Srikalahasti నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సూచన మేరకు ఏర్పేడు మండలంలోని పింఛన్దారులకు ఒక్కరోజు ముందుగానే పింఛన్ అందజేయడం జరిగింది. రేపు సెలవు దినం కాబట్టి అవ్వాతాతలు ఎదురు చూడకుండా ఉన్న ఉద్దేశంతోటే ముఖ్యమంత్రి పింఛన్దారులకు ముందుగానే అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని భాగంగా ఏర్పేడు సచివాలయ సిబ్బంది ఆనంద్ కిరణ్, పంచాయతీ సెక్రటరీ, ఏర్పేడు గ్రామ కమిటీ అధ్యక్షులు కాయం నిరంజన్ బాబు పలు గ్రామాల్లో ఇంటింటికి తిరిగి పింఛన్ను అందజేయడం జరిగింది.
అన్న, మీకు పెన్షన్ అందిందా ఇప్పుడు? ఎన్ని గంటలకు ఇచ్చినారు మీకు మార్నింగ్?
6:30కి ఇచ్చారు.
6:30కి అంతా అయిపోయిందా? ఓకే అన్న, సంతోషమేనా ఈ పెన్షన్ తీసుకున్నారు?
సంతోషం, హ్యాపీగా ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఒక రోజు ముందు ఇచ్చారు కాబట్టి సంతోషంగా ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రోజు ముందు తీసుకున్నారు ఈరోజు, అందుకని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీరు. ఇలా
ఎందుకు
అన్న, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఒక నాయకుడిగా, ఇక్కడ మండల నాయకుడిగా ఎన్ని గంటలకు పింఛన్ ఇచ్చినారు మీకు?
గౌరవనీయులైన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మన కాళహస్తి ఎస్ఐ ఎమ్మెల్యే ఆదేశానుసారం మేము ఈరోజు 31వ తేదీ ఇవ్వాల్సిన పింఛను 1వ తారీఖున ఇదే అందజేశాము. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని చంద్రబాబు నాయుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఏర్పేడు గ్రామ ప్రజలు తరఫున.
అదేవిధంగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ అనతి కాలంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మొట్టమొదటిగా ఒక రోజు ముందు ఇచ్చిన కార్యక్రమం ఇదే కాబట్టి, ఎందుకు ఆదివారం అని ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ముందుగా పంపిణీ చేసినారా ఎట్లా?
ప్రజలు ప్లస్ ఉద్యోగస్తులు, అధికారులు అందరూ వచ్చి ఇబ్బంది పడతారని ఒకరోజు ముందుగానే ప్రజాప్రభుత్వం, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకు అందరికీ ఇబ్బంది కలగకుండా, అంటే అధికారులకు రేపు ఆదివారం సెలవు దినం వచ్చి పని చేయాల్సిన అవసరం లేకుండా ఒకరోజు ముందుగానే పింఛను అందించడం వల్ల ప్రజలు చాలా సంతోషపడుతున్నారు, ఆనందపడుతున్నారు.
మీ ఊరు ఎక్కడ మీరు?
మాది రేణిగుంట సార్.
రేణిగుంటలో కూడా పింఛను పంపిణీ చేసినారా?
ఓకే, అయిపోయింది సార్.
ఎన్ని గంటలకు చేసినారు?
మాకు 5:30కు వచ్చేసినారు.
5:30కే చేసినారా? మీరు కూడా అక్కడ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందరూ తీసుకున్నారు sir.
Okay, thank you so much.